అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCooking teluguకి స్వాగతం. మనలో చాలామంది ఈజీగా సింపుల్గా చేసుకునే సాలెడ్స్ని ఇష్టపడుతూ ఉంటాము. ఇవాళ మనం చేయబోయే salad cucumber salad. ఇది హెల్త్కి చాలా మంచిది, చాలా కూలింగ్గా రిఫ్రెషింగ్గా ఉంటుంది. సో రండి ఈ ఫ్రెష్ cucumber salad ఎలా చేయాలో చూద్దాం. ఈ సాలెడ్కి నేను 4 మీడియం సైజ్ ఫ్రెష్గా ఉన్న కీర దోసకాయలు తీసుకున్నాను. వీటిని నీట్గా వాష్ చేసి పెట్టుకోవాలి. స్లైసర్తో వీటిని ఇట్లా సన్నగా స్లైస్ చేసుకుందాం. మీ దగ్గర స్లైసర్ లేకపోతే పర్వాలేదు, కత్తితో కూడా ఇట్లా సన్నగా కట్ చేసుకోవచ్చు. క్యూకంబర్స్ని ఇలా స్లైస్ చేసుకున్న తర్వాత ముక్కల్ని గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ఉల్లిపాయని తీసుకుని మధ్యలోకి కట్ చేసి ఇట్లా హాఫ్ సర్కిల్స్గా కట్ చేయాలి. ఉల్లిపాయలు వేసుకోవడం వల్ల సాలడ్కి మధ్య మధ్యలో మంచి ఒక క్రంచ్ ఫీల్ ఇస్తుంది. ఒకవేళ మీకు ఉల్లిపాయలు నచ్చకపోతే మీరు అది లేకుండా కూడా ఈ సాలడ్ని చేసుకోవచ్చు. ఉల్లిపాయలు కట్ చేసుకున్న తర్వాత ఒకసారి ఇలా లైట్గా లేయర్స్ని వేరు చేసుకోండి. డ్రెస్సింగ్ కోసం ఇక్కడ నేను 100 గ్రాములు యోగర్ట్ తీసుకున్నాను. ఇందులోకి అర టీ స్పూన్ ఉప్పు, కొద్దిగా మిరియాల పొడి, అర టీ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్, ఆ తర్వాత ఒక వెల్లుల్లి తురిమి వేసుకోవాలి. ఇది డ్రెస్సింగ్కి ఒక మంచి ఫ్లేవర్నిస్తుంది. అరచక్క నిమ్మరసం పిండి, ఫైనల్గా 2 టీ స్పూన్ల ఎక్స్ట్రా వర్జిన్ ఆలివ్ ఆయిల్ వేస్తున్నాను. మీ దగ్గర ఆలివ్ ఆయిల్ లేకపోతే పర్వాలేదండి, మీరు బేసిక్ యోగర్ట్ డ్రెస్సింగ్తో ఫినిష్ చేసుకోవచ్చు. మొత్తం అన్నీ బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. కొత్తిమీర లేకుండా ఏ salad కంప్లీట్ అవుతుందో చెప్పండి. ఇప్పుడు ఇంకా సాలడ్ని అసెంబుల్ చేసుకుందాం. స్లైస్ చేసుకున్న క్యూకంబర్ ముక్కలు, తరిగిన ఉల్లిపాయ ముక్కలు, తరిగిన కొత్తిమీర, అలానే యోగర్ట్ మిశ్రమం వేసి డ్రెస్సింగ్ మొత్తం క్యూకంబర్ పీసెస్ని బాగా కోట్ అయ్యేట్టు కలుపుకోవాలి. చూడండి, మన salad చూడడానికి ఎంత క్రీమీగా ఎంత బాగుందో. అంతే అండి, చాలా సింపుల్ అండ్ ఈజీ అయిన cucumber salad సర్వ్ చేసుకోవడానికి రెడీగా ఉంది. ఈ salad బాగా కూల్గా రిఫ్రెషింగ్గా ఉంటుంది. సో మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు మీరు ఫ్రెష్గా క్యూకంబర్స్ని కొని ఈ సాలడ్ని చేసుకోవచ్చు. మిగతా salad recipes అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా ట్రై చేయండి. ఈ cucumber సాలడ్ని మీరు ట్రై చేసి ఎంజాయ్ చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop.homecookingshow.in.